హలో అండి, welcome to our channel. Our channel ఏమి Chinni Chinni Gnyapakalu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే నువ్వుల కూర. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో నువ్వులు అనేది దొరకడం చాలా కష్టం అవుతుంది. దాన్ని ఎలా వాడుకోవాలో కూడా అందరికీ తెలియట్లేదు. ఏదో బయట నువ్వు ఉండలు లేకపోతే ఏదో మిక్సీలో వేసి చిన్న పౌడర్ కర్రీలో వేసుకుంటాం. కానీ కంప్లీట్గా నువ్వులతో కూర చేయడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఛాలెంజ్ అని చెప్పొచ్చు. అది కొంతమందికే తెలుసు, కానీ అలా అందరికీ తెలియదని చెప్పట్లేదు. ఒకసారి తెలియని వాళ్ళు మాత్రం ట్రై చేసి చూస్తే మీకు ఆ టేస్ట్ న్యాచురల్గా ఇప్పుడు అరటి పువ్వు కూరలాగా కొంచెం మీకు వస్తుంది. ఇంకా మన ఛానల్లో చాలా హెల్తీ రిలేటెడ్ కర్రీస్ అయితే పెట్టడం జరిగింది. అది ఇప్పుడు అరటి పువ్వు గురించి చెప్పాను కదా, అది కూడా ఫుల్ లెంత్ వీడియో కూడా మనకు ఉంది. అరటి పువ్వుతో అనేది కొంతమంది బ్రాహ్మిన్స్ వరకే ఎక్కువగా అలవాటు, కానీ అది చాలా హెల్తీ అనమాట. ఇప్పుడు అందరూ హెల్తీ అని చెప్తే కానీ వినట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడున్న జనరేషన్లో యూట్యూబ్ ఛానల్ చాలా ఉన్నాయి. రకరకాల vegetables curries, non veg curries, మసాలాలు, టేస్టింగ్ సాల్ట్స్, ఆయిల్స్, టేస్ట్ కోసమే మనం ఛానల్స్ ఫాలో అవుతాం తప్ప మనకి హెల్తీ రిలేటెడ్ అవి కూడా కాంబినేషన్ కూడా మనం చూసుకోవాలండి. ఇప్పుడు నువ్వులు కూడా చూస్తున్నారు మీరు ఎలా చేస్తున్నాం ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్. కాదు, కొంచెం ఆయిల్ తగ్గించుకుంటే ఇంకా హెల్త్కి మంచిది. హెల్త్ అని ఎందుకు చెప్తున్నాం అంటే మనం ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం బాగుంటేనే అన్నీ కూడా మనం తినగలం, మనం పని చేయగలం, అందరితో సరదాగా స్పెండ్ చేయగలం, హ్యాపీగా నవ్వుతూ మన లైఫ్ని, ఉన్న చిన్న లైఫ్ని ఒక 50 60 చాలు ఇప్పుడు జనరేషన్లో. హ్యాపీగా లైఫ్ని మన ఫ్యామిలీతోని, మన ఉన్న కొలీగ్స్తో కానీ, చుట్టుపక్కల ఇంటి వాళ్ళతో కానీ సరదాగా మంచి మంచి వంటకాలతో ఎంత కష్టపడినా కూడా చివరికి morning tiffin, afternoon lunch, evening dinner. అది లంచ్ అవ్వచ్చు, టిఫిన్ అవ్వచ్చు, కాంబినేషన్ కర్రీ మాత్రం కంపల్సరీ ఉండాలండి. మీరు అబ్జర్వ్ చేసలేదు, ఎంత పెద్ద హోటల్ అయినా కూడా చట్నీ కానీ కర్రీస్ కానీ బాగుంటేనే ఆ రిమైనింగ్ బిర్యానీ అవని, రైస్ అవని, చపాతీ అవని, అంటే ఏవైనా కాంబినేషన్తో పాటు మనకు ఉన్న కర్రీ చట్నీ ఏదైనా కూడా మనం మనస్ఫూర్తిగా వండితే అది కంపల్సరీగా బాగుంటుంది, హ్యాపీగా తింటాం. అంతేగాని మనం కంపేర్ చేసుకొని నచ్చినట్టు వండితే మాత్రం మన లైఫ్ ఎలాగ ఉంటుందో, ఈ చివరికి తినడానికి ఆ తిండి కూడా సరిగ్గా తినలేం. మంచిగా మంచి వీడియోస్ ఫాలో చేయండి. నాదనే కాదు, ఏది మీకు నచ్చితే అది, కానీ మనస్ఫూర్తిగా ఉండి, అంటే ఒక చిన్న మెసేజ్ లాగా ఇప్పుడు కర్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఏముంది 5 మినిట్స్లో చెప్తే అయిపోతుంది కర్రీ. కానీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు, కొంతమందికి 45 మినిట్స్ పట్టవచ్చు, కొంతమందికి అన్నీ రెడీ చేసుకుంటే 50 మినిట్స్ కూడా పట్టవచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కంప్లీట్గా మీకు చెప్తాను. Thank you for watching. Please subscribe our channel. Thank you so much.